మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel, contact 7842323399.
8 మంది గెలిచారు, ఇద్దరు ముగ్గురు కళ్ల ముందు కనిపిస్తున్నారు. అయినా ఎవరికి ఇవ్వాలో తేల్చుకోలేకపోతోంది కమలం పార్టీ. శాసనసభ పక్ష నాయకుడు లేకుండానే ఓ అసెంబ్లీ సెషన్ నడిచిపోయింది. బీజేపీ అధిష్టానం అంత డైలమాలో పడాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? ఏకాభిప్రాయం రాలేదా? ఫైర్ బ్రాండ్ని కాదని ముందుకెళ్లే పరిస్థితి లేదా? తెలంగాణ బీజేపీకి ఎల్పీ నేత ఎవరు?
ఉత్తరాదిలో కొత్త మొహాలని ముఖ్యమంత్రి పీఠాలపై కూర్చోబెట్టిన బీజేపీకి తెలంగాణలో ఎందుకో తటపటాయిస్తోంది. ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు గడిచినా శాసనసభాపక్ష నేతను ప్రకటించలేకపోతోంది. 2018 ఎన్నికల్లో బీజేపీ నుంచి ఒకే ఒక్కడు అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. గోషామహల్లో గెలిచిన raja singh బీజేపీ ఏకైక ఎమ్మెల్యేగా గెలిచినా తర్వాత ఉప ఎన్నికల్లో విజయంతో మరో ఇద్దరు ఎమ్మెల్యేలు తోడయ్యారు. అప్పుడు పార్టీకి రాజాసింగే పెద్ద దిక్కు. కానీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారు. రాజాసింగ్కి ఇస్తారా, మిగిలిన ఏడుగురిలో ఎవరికన్నా అవకాశం ఇస్తారా అన్న చర్చే తప్ప పార్టీ ఎటూ తేల్చడం లేదు. పార్టీ శాసనసభాపక్ష నేత లేకుండానే ఒక అసెంబ్లీ సెషన్ కూడా జరిగిపోయింది. బీజేపీ నుంచి గెలిచిన 8లో raja singh, మహేశ్వర్ రెడ్డి ఇద్దరికే గతంలోనూ గెలిచిన అనుభవం ఉంది. మిగిలిన ఆరుగురు కొత్తగా అసెంబ్లీలోకి అడుగుపెట్టిన వారే. అయినా శాసనసభాపక్ష నాయకుడిగా ఎవరిని ఎంచుకోవాలో తేల్చుకోలేక తికమక పడుతోంది బీజేపీ నాయకత్వం. ఎన్నికలు ముగిసిన నెలన్నర గడిచిపోయినా బీజేపీలో మాత్రం శాసనసభలో ఆ పార్టీ నాయకుడెవరో ఇంకా ఫైనల్ కాలేదు. సమన్వయం లేదన్న విమర్శలు రాకుండా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఏదో ఒకటి చేద్దామన్నా బీజేపీ ఎల్పీ నాయకుడి ఎంపిక జాతీయ అధ్యక్షుడు నడ్డా కోర్టులో పడింది. ఓవైపు పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్నా, ఆలోపు అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నా టీబీజేపీకి ఎల్పీ నేతను మాత్రం ఇంకా ప్రకటించలేదు ఆ పార్టీ అగ్రనాయకత్వం. మూడుసార్లు గెలిచిన raja singh శాసనసభాపక్ష నేతగా తననే నియమించాలని అంటున్నారు. పార్టీలో ఫైర్ బ్రాండ్గా ఉన్న raja singh గతంలో వివాదాస్పద వ్యాఖ్యలతో సస్పెన్షన్ వేటుకు గురయ్యారు. అసెంబ్లీ ఎన్నికల ముందే ఆయనపై సస్పెన్షన్ తీసేసి మరోసారి గోషామహల్ సీటిచ్చారు. అయితే దూకుడుకు తోడు తెలుగులో అనర్గళంగా మాట్లాడలేరన్న కారణంతో raja singh విషయంలో తటపటాయిస్తోందట బీజేపీ నాయకత్వం. 2018 ఎన్నికల్లో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే కావడంతో ఆయన్నే ఫ్లోర్ లీడర్గా నియమించారు. అయితే raja singh అందరినీ కలుపుకుని వెళ్లలేరేమోనన్న అనుమానం నాయకత్వానికి ఉంది. అటు నిర్మల్ నుంచి గెలిచిన మహేశ్వర్ రెడ్డి పార్టీ శాసనసభాపక్ష నాయకుడిగా తనకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు గెలవడంతో పార్టీ బలోపేతానికి మహేశ్వర్ రెడ్డి వైపు మొగ్గుతోంది బీజేపీ అధిష్టానం. కాంగ్రెస్ని వీడి బీజేపీలోకి వచ్చిన మహేశ్వర్ రెడ్డి నిర్మల్లో గెలిచి సత్తా చాటారు. ఆయనతో పాటు ఆదిలాబాద్, ముథోల్, సిర్పూర్లో కూడా బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారు. దీంతో raja singh, మహేశ్వర్ రెడ్డిలో ఎవరిని ఫైనల్ చేయాలో తేల్చుకోలేకపోతోంది కమలం పార్టీ అగ్రనాయకత్వం.
గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్రెడ్డి ప్రసంగించారు. తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యేల్లో ఎక్కువ మంది మహేశ్వర్రెడ్డి వైపే మొగ్గు చూపినట్టు సమాచారం. సహజంగానే ఆ జిల్లాలోని మిగిలిన ముగ్గురు ఎమ్మెల్యేలు ఆయన వైపు ఉన్నారు. అయితే అదే సమయంలో కామారెడ్డిలో కేసీఆర్, రేవంత్ రెడ్డిలను ఓడించిన వెంకటరమణారెడ్డికి ఇస్తే బాగుంటుందన్న అభిప్రాయం కూడా వస్తోందట. రాజాసింగ్ మహేశ్వర్ రెడ్డికి మధ్య మార్గంగా కామారెడ్డి ఎమ్మెల్యేకు అవకాశం ఇస్తే అందరి ఆమోదం ఉంటుందని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న తరుణ్ చుగ్ కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నారంటున్నారు. అయితే మూడుసార్లు గెలిచిన రాజాసింగ్ని పక్కన పెడితే ఆయన సర్దుకుపోతారా అన్నదే ప్రశ్న. ఇదివరకే పార్టీ మీటింగ్ మధ్యలోనే వెళ్లిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు రాజాసింగ్. దీంతో రాష్ట్ర నాయకత్వం ఎల్పీ నేత ప్రకటనని వాయిదా వేసింది. ఆ తర్వాతైనా ప్రకటన వస్తుందనుకుంటే ఇప్పటిదాకా దాని ప్రస్తావనే లేదు. కామారెడ్డిలో కేసీఆర్, రేవంత్ రెడ్డిలను ఓడించి సోషల్ మీడియాలో సెలబ్రిటీగా మారిపోయారు వెంకటరమణారెడ్డి. ఎమ్మెల్యేగా మొదటిసారే గెలిచినా గతంలో ప్రజాప్రతినిధిగా పనిచేసిన అనుభవానికి తోడు వాక్చాతుర్యం ఆయనకు అనుకూలంగా మారాయి. దీంతో మిగిలిన వారిని ఒప్పించి చివరికి వెంకటరమణారెడ్డినే బీజేపీ శాసనసభాపక్ష నేతగా ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. 13.90% ఓట్లతో తెలంగాణలో తొలిసారి అత్యధికంగా 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఈ ఓట్ల శాతంతోనే పార్లమెంట్ ఎన్నికల్లో 10 సీట్లు టార్గెట్గా పెట్టుకుంది బీజేపీ. 2019 ఎన్నికల్లో 4 ఎంపీ సీట్లు గెలిచిన కమలం పార్టీ ఈసారి ఆ సీట్లు రెట్టింపవడం ఖాయమన్న ధీమాతో ఉంది. అయితే అదే సమయంలో ఇప్పటికీ ఎల్పీ నేతను ప్రకటించకపోవడం బీజేపీ శ్రేణుల్లో చర్చగా మారింది. 2023 ఎన్నికల ముందు బీజేపీ బీసీ సీఎం నినాదంతో ప్రచారం చేసింది. అధికారంలోకొస్తే బీసీనే సీఎంని చేస్తామని హామీ ఇచ్చింది. బీజేపీ నుంచి గెలిచిన 8 మంది ఎమ్మెల్యేల్లో ముగ్గురు రెడ్లు, ఒక వెలమ, వైశ్యవర్గం నుంచి ఒకరు ఉన్నారు. వీరంతా అగ్రవర్ణాల నేతలే. మిగిలిన ముగ్గురులో రాజాసింగ్, పాయల్ శంకర్, రామారావు పటేల్ మాత్రమే బీసీ సామాజిక వర్గాలకి చెందినవారు. దీంతో అధికారంలోకి రాకపోయినా విపక్షంలో బీసీలకు అవకాశం ఇవ్వరా అన్న చర్చ కూడా మొదలైంది. సామాజిక వర్గ సమీకరణాలతో బీసీ ఎమ్మెల్యేల్లో ఎవరికైనా ఛాన్స్ ఇస్తారా, లేదంటే అసెంబ్లీలో పార్టీ గొంతు గట్టిగా వినిపించేందుకు రెడ్లకే ఫ్లోర్ లీడర్ బాధ్యతలు కట్టబెడతారా అన్నది ఆసక్తికరంగా మారింది. చూడాలి మరి చివరికి బీజేపీ ఏం చేస్తుందో, ఈ సస్పెన్స్కి ఎప్పటికీ తెరదించుతుందో.